ఈరోజు సీజ్ చేయడం జరిగింది. అంటే దేనికి భయపడుతున్నారు బీజేపీ వాళ్ళు? బీజేపీ వాళ్ళకు మొన్నటి వరకు కాంగ్రెస్ అంటే ఒక భయం ఉండేదని డౌట్ ఉండే. రాహుల్ గాంధీ చేసే న్యాయ యాత్రకి ఈరోజు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ, అమిత్ షా ప్రతి ఒక్కరికి భయం మొదలైంది. ఒకటే చెప్పదలుచుకున్నాం, నరేంద్ర మోడీ ఖబర్దార్, నువ్వు ఇటువంటి మోడీకి, నరేంద్ర మోడీకి అండ్ అమిత్ షాకి ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు వంద చేసినా వంద చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క అకౌంట్లను సీజ్ చేసినా, ఎంత భయభ్రాంతులు చేసినా న్యాయయాత్ర ఆగదు. న్యాయయాత్ర కోసం ఈరోజు రాహుల్ గాంధీ కోసం న్యాయయాత్ర చేయడం కోసం దేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ప్రజలందరూ ఒక్కొక్క రూపాయి దాంట్లో వేసి న్యాయయాత్ర నడుపుతున్నారు. ఈరోజు వాళ్ళలాగా చేస్తలేరు కాబట్టి మొన్ననే సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలేసింది, అయినా సిగ్గురాలే ఈ రోజు వరకు. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ నాయకులను ఇకనైనా బుద్ధి రాకపోతే తెలంగాణలో ఒక్క బీజేపీ లీడర్ కూడా రోడ్డు మీద తిరగడని చెప్పి ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాం. బరాబర్ రాసి పెట్టుకోండి. మా నాయకుడి మీద కానీ ఈరోజు మీరు అస్సాంలో చేసిర్రు, అస్సాం ముఖ్యమంత్రి ఆ రోజు మా నాయకుడిని అడ్డుకున్నాడు, అయినా యూత్ కాంగ్రెస్ ఎక్కడ వెనక్కి దంగ ముందుకు పోయింది, మా నాయకుడు ముందుకు అడిగేసినాడు. ఈరోజు సీజ్ చేసి భయపెట్టాలనుకుంటున్నారు, అయినా తెలంగాణలో ఉండేటువంటి దేశంలో ఉన్న యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వెనకాడ వెనక వెనక వెనకాడుగు వేయదు. ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్.